స్థానిక శ్రీనగర్ కాలనీలో గల రెజొనెన్స్ స్కూల్ నందు 75వ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ వేడుకల్లో పాఠశాల డైరెక్టర్ కొండా శ్రీధర్రావు కృష్ణవేణి ముఖ్య అతిథిగా పాల్గొని జాతీయ జెండాను ఎగురవేసి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. సర్వసత్తాక సార్వభౌమ్య సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా భారతదేశం అవతరించిందని, రాజ్యాంగం యొక్క ప్రాముఖ్యతను గురించి వివరిస్తూ ఎందరో మహానుభావుల పోరాటాల ఫలితమే ఈ రిపబ్లిక్ డే అన్నారు. విద్యార్థులు గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని జాతీయ నాయకుల వేషధారణలో, ఫ్యాన్సీ డ్రెస్సులలో చిన్న చిన్న పిల్లలు ఆకర్షణగా నిలిచారు. సాంస్కృతిక కార్యక్రమాలతో విద్యార్థులు సందడి చేశారు. ఈ కార్యక్రమంలో రెజొనెన్స్ ప్రధానోపాధ్యాయులు ఎం ప్రసన్నరావు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
यूं तो सीधे बढ़े, कभी चाहे तो हाथों से लेकर लकीरें चुरा। परवाह नहीं।